దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం యెహోషువ 23 అధ్యాయం 11వ వచనం. కాబట్టి మీరు బహు జాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. చూడండి, పరిశుద్ధుడైనటువంటి దేవుడైన యెహోవా ఈ లోక జనులను ఎంతో ప్రేమించి తన ప్రియ కుమారుడైన ప్రభుయేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి ఆయన శిలువ మరణము ద్వారా ఈ లోక జనులకు పాప విమోచన కలుగచేశారు. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నారు. మరి యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణం ద్వారా ఈ లోక జనులు దేవుడు ఎంత గొప్పగా ప్రేమిస్తున్నారో అది వెల్లడి చేశారు. దేవుణ్ణి మొదటగా మనం ప్రేమించడం కాదు, కానీ ఆయనే మొదటగా మనల్ని ప్రేమించి ఆయన తన కుమారుని లోకానికి పంపించారు. అయితే దేవుణ్ణి మనం ప్రేమించే విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపించారు. ఎందుకు అంటే ఈ లోక జనులు సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి ప్రేమించకుండా ఈ లోకాన్ని, ఈ లోకంలో ఉన్నటువంటి విషయాల్ని, లోకంలో ఉన్నటువంటి వాటిని ప్రేమించేవారుగా ఉంటున్నారు. అందుకే ప్రభు అన్నాడు, లోకమును లోకములో ఉన్నటువంటి వాటిని మీరు ప్రేమించవద్దు. లోకములో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. అవి తండ్రి వలన పుట్టినవి కానే కాదు, అవి దుష్టుని సంబంధమైనవి. కాబట్టి ఈ లోకాన్ని ప్రేమించి మరి నిజ ప్రేమను విడిచిపెట్టేవారుగా ఉంటూ ఉన్నారు. అయితే ఇప్పటికైనా మీ కొరకు ప్రాణం పెట్టి మరలా నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చిదిద్దుట కొరకు సమాధిలో పెట్టబడి మూడో దినాన తిరిగి లేచిన ప్రభుయేసుక్రీస్తు వారిని ప్రేమించండి. ఆయన యొక్క ప్రేమ శాశ్వతమైనది. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమ కొద్ది కాలమే. ధనముంటే ప్రేమిస్తారు, అందముంటే ప్రేమిస్తారు, లేకపోతే వేటిని బట్టి ప్రేమించేవారు ఉంటారు. ఆ ప్రేమ ఎంతవరకు ఉంటుందో తెలియదు. కానీ దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనది. ఆయన నీవు నేను ఈ లోకాన్ని విడిచి వెళ్ళే వరకు మనము ఆయనని ప్రేమించకపోయినా ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉంటారు. ఆ శాశ్వతమైనటువంటి ప్రేమను పొందుకొనండి. ఆయన యొక్క ప్రేమ కొరకు మీరు ఆయన వైపు తిరగండి. ఆయన యొక్క ప్రేమలో ఎటువంటి లోపము లేదు. ఆయన ప్రేమ సమస్తాన్ని కూడా సహించింది కనుక అటువంటి అమూల్యమైనటువంటి ప్రేమను పొందుకొనుట కొరకు మనము ఇప్పటికైనా ఆయన వైపు తిరిగేవారిగా ఉండాలి. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న బిడ్డల్ని నీ రక్తంతో కడిగి ముట్టి బలపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. వారిని వారి పిల్లల్ని గొప్పగా పోషించండి. ఇదిగో తండ్రి, యవనస్తుల్ని సరిచేయండి, స్థిరపరచండి. లోక విషయాల్లో వెళ్ళిపోతూ ఉన్నారయ్యా, వ్యర్థులుగా జీవిస్తున్నారయ్యా, అంధకారంలో ఉంటున్నారయ్యా, తల్లిదండ్రులకు అవిధేయులుగా జీవిస్తున్నారయ్యా. యవనస్తులందరినీ కూడా బాగు చేయండి, సరిచేయండి, మార్చండి, రక్షించండి అయ్యా తండ్రి, నీకు వందనాలు. అలాగే ప్రభా పరిశుద్ధుడా అయ్యా, మరి ఎంతగానో మద్యపానానికి బానిసై జీవిస్తున్నటువంటి వారి గురించి కూడా ప్రార్థిస్తున్నాం. వారిని విడిపించండి. వ్యభిచారంలో, లోక విషయాల్లో రకరకాలుగా వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని ఏసునామములో విడిపించండి దేవా. అయ్యా నా తండ్రి, కుక్క స్వభావం, పంది స్వభావం నీ ప్రజల్లో ఉండడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరిని యందు గొప్పగా నిలిచి ఉందురుగాక దేవా. అయ్యా నీ అడుగు జాడలో నడిపించండి. దినమంతా వారిని, వారి కుటుంబాల్ని, వారు కలిగిన సమస్తాన్ని మీరే కంచె వేసి కాపాడండి, పోషించండి. అన్ని విషయాల్లో సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.